ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య భాగంలో నుండి రెండవ యోహాను పత్రిక 6వ వచనం నుండి ధ్యానం చేసుకుంటూ ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, 5వ వచనంలో యోహాను ఇలాగే వ్రాస్తూ ఉన్నాడు, అమ్మా, క్రొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్టు కాదు, కానీ మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే అని వ్రాయిచూ ఉన్నాడు. మనము ఒకరినొకరు ప్రేమింపవలెను అని నిన్ను వేడుకొంచూ ఉన్నాను. Now I beseech thee, lady, not as though I wrote a new commandment unto thee, but that which we had from the beginning, that we love one another. కాబట్టి మనము ఒకరిని ఒకరు ప్రేమించుకొనుట, ఒకరిని ఒకరు అర్థం చేసుకొనుట, క్రీస్తు ప్రభువును కలిగి ఉన్నవారు మాత్రమే ఈ యొక్క ప్రేమ కలిగి ఉంటారు. ఈ ప్రేమ వారు అందించగలరు. కాబట్టి ఒకరిని ఒకరు మనము ప్రేమించుకోవాలి అని నిన్ను వేడుకొంచూ ఉన్నాను. యోహాను భక్తుడు ఎంత భక్తుడు, ప్రభు యొక్క శిష్యుడు, ప్రియమైన శిష్యుడు అయ్యుండి ఆ యొక్క సహోదరి అనగా సంఘములో ఉన్న పెద్దకు వ్రాస్తూ ఉన్నాడు, నిన్ను వేడుకొంచూ ఉన్నాను ఒకరిని ఒకరు ప్రేమించుట. అందువలన మనము ఇక్కడ ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, ఒకరినొకరు ప్రేమించుటలో మనము క్రీస్తు ప్రభుని అర్థం చేసుకున్నప్పుడు ఆ ప్రభు మనల్ని ఎలా ప్రేమించారు, ఆ ప్రభు యొక్క ప్రేమకు ముఖ్య కారణం ఏంటి అనగా తన బాధ్యతను గుర్తుపెట్టుకున్నాడు. తన పోలికతో, తన రూపములో, తన ఊపిరి కలిగిన ప్రజలు నా బిడ్డలు అని అర్థం చేసుకున్నాడు ప్రభు. ఆయన ఎరిగినవాడు, ఆయన కన్నవాడు కాబట్టి, సృష్టించినవాడు కాబట్టి, ఆయన రూపంలో ఉన్నాము కాబట్టి అట్టి ప్రియమైన బిడ్డల్ని ఆయన పోగొట్టుకుంటాడా? ఆయన విడిచిపెడతాడా? అందువలన తానే దిగి వచ్చి ఉన్నాడు, పరలోక భాగ్యమునే విడిచిపెట్టి ఉన్నాడు. ఆ కోటాను కోట్ల దేవదూతల యొక్క సమూహముల ద్వారా పొందుతూ ఉన్న స్తుతుల స్తోత్రములను పక్కన పెట్టి ప్రభు మట్టి శరీరము దాల్చాడు. ఆ బిడ్డలు రక్తమాంసము కలవారై ఉన్నందున తాను కూడా రక్తమాంసములలో పాలివాడు అయిన ప్రేమికుడు మన ప్రభు, మనల్ని ప్రేమించిన కన్నా తండ్రి. అందువల్ల ఆ ప్రేమలో త్యాగమున్నది, ఆ ప్రేమలో తగ్గింపు ఉన్నది, ఆ ప్రేమలో నీతో కలిసి జీవించాలి, నీతో కలిసి నీ సాధక బాధకాలు కూడా ప్రభు కళ్ళార చూడాలి అనే ఆ యొక్క గొప్ప ఉద్దేశంతో నీ వలే పుట్టి, నీ వలే నడిచి, నీ వలే ఆకలిగొని, నీ వలే కన్నీరు కార్చి, నీ వలే శ్రమ పొంది ఉన్నాడు. ఆ ప్రభు ప్రేమను అర్థం చేసుకుందాం. అందువలన అంత ప్రేమ, ఆయన మనవలే మట్టి రూపం దాల్చి మట్టికి వచ్చిన ప్రభు. ఆలోచించేద్దాం. ఒక సింహాసనంలో ఉన్న రాజు ఒక పేదరికపు పూరి గుడిసెలోకి వెళ్ళి అక్కడే కూర్చొని అక్కడే ఆ ముసలమ్మతో మాట్లాడుతూ ఆ అన్నమే తిని ఆ నీళ్ళే తాగి అక్కడే తను తలదాచుకుంటే అది ఎంత తగ్గింపు, ఎంత త్యాగము, అసలు వర్ణనాతీతము. మరి మన ప్రభు అయితే ఎంత మహిమను కోల్పోయి ఉన్నాడు, విడిచిపెట్టి ఉన్నాడు. మనమే ప్రధానము అయి ఉన్నాము. మనల్ని సంపాదించుకొనుటకే ఆయనకు ప్రాముఖ్యమైన కార్యము అయింది. అందువలన కాలము సంపూర్ణమైనప్పుడు ఆ ప్రభు తన ప్రియకుమారుని లోకమునకు పంపించి ఉంటున్నాడు. ఇది ఆ ప్రభు ప్రేమలో ఉన్న గొప్పతనము. అందువల్ల ఆ ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అనే ఈ యొక్క ఆజ్ఞను నెరవేర్చుటే దేవుని బిడ్డల యొక్క గొప్ప భాగ్యము. కాబట్టి నీ ప్రయత్నం ఏం చేస్తున్నావు? నీ ప్రయత్నములో క్షమాపణ ఉందా? నీ ప్రయత్నములో త్యాగమున్నదా? నీ ప్రయత్నములో నువ్వు పాలి పంపులు పొందుకుంటున్నావా, పంచుతూ ఉన్నావా? ఆలోచన చేద్దాం. This is the commandment, that as you have heard from the beginning, it was given to us from the beginning. It should be implemented scrupulously. And we should walk in it means by performing, by accomplishing, by continuing in this great commandment which was entrusted to us, entrusted to his beloved children. Is it not true? అర్థం చేసుకుందాం. యేసు క్రీస్తు శరీరధారి అయి వచ్చి ఉన్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుడు నీ కొరకు దిగి వచ్చిన ప్రభువును నువ్వు అర్థం చేసుకోవాలి. ఆ ప్రేమను కలిగి ఉండాలి, ఆ ప్రేమను పంచి ఇవ్వాలి. ఆ ప్రేమ నీలో ఉప్పొంగాలి, ధారలుగా కారిపోవాలి. అట్టి భాగ్యము ప్రభు నీకు అనుగ్రహించి నీ ద్వారా అనేకులు ఆ ప్రేమను పొంది క్రీస్తు ప్రభు నెరుగుటకు ఒక ఛానల్ ఆఫ్ బ్లెస్సింగ్గా నిన్ను వాడుకొనుగాక. ఆమేన్. ప్రభు మనల్ని అట్టి సాధకులుగా సిద్ధపరచునుగాక. ఆమేన్.